నమస్కారం. మన ధర్మంలో ముహూర్తం గురించి, మన నిత్య జీవితంలో ముహూర్తం పాత్ర ఎంతైనా ఉంది. మరి ఈ యొక్క ముహూర్తము అంటే ఏమిటి? ఆ ముహూర్తములో మనము మొదలుపెట్టేటువంటి పనులు ఆ సరైనటువంటి ముహూర్తంలో జరగకపోతే కలిగేటువంటి దుష్ఫలితాలు ఏమిటి? అసలు ముహూర్తం గురించి వివరణ ఏమిటి? అదే కాకుండా ముహూర్తము యొక్క గొప్పదనము, ఆ విషయాలన్నీ కూడా నేను ఒక వీడియో చేయడం జరిగింది. మన యూట్యూబ్ ఛానల్లో ఆ యొక్క వీడియోని అప్లోడ్ చేయడం జరిగింది. కాబట్టి అందరూ కూడా ముహూర్తం యొక్క విశిష్టతను తెలుసుకోండి ఈ వీడియో చూసి. అది కాకుండా మనము సాధారణంగా నిత్య జీవితంలో ఎన్నో పనులు చేస్తుంటాం. ఈ చేసే పనులన్నీ కూడా ముహూర్తాన్ని బేస్ చేసుకొని ఉంటాయి. అయితే ముహూర్తం అని అంటే 1లో 30వ వంతు, సుమారు 48 నిమిషాల కాలము. దాదాపు పగటి ముహూర్తాలు 15, రాత్రి ముహూర్తాలు 15, మొత్తం 30 ముహూర్తాలు ఉంటాయి. ఈ ఒక్కొక్క ముహూర్తానికి ఒక్కొక్క పేరు ఉంటుంది. అదే మనకు ఇప్పుడు విజయదశమి అని ఉంటాం కదా, మనకు దసరా, విజయదశమి అంటే దసరా. దశమి నాడు విజయ అనే ముహూర్తంలో ఆయుధాలు దించారు కాబట్టి విజయదశమి అయింది. దశమి నాడు విజయ అనే ముహూర్తంలో రావణ సంహారం జరిగింది కాబట్టి మనకు రామాయణంలో ముహూర్తం గురించి కనబడుతుంది. మనం ఏ విధంగా నన్ను చూసుకోండి, ముహూర్తం అనేది చాలా విశిష్టత కలిగినటువంటి అంశంగా మన పురాణాల్లో, మన పురాణ వాంగ్మయంలో వివరించి చెప్పడం జరిగింది. కానీ అలాంటి ముహూర్తానికి మనం ఎంత విలువిస్తున్నాము, మరి ఆ ముహూర్తాన్ని మనం ఎంతవరకు పాటిస్తున్నాం అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశంగా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే 30 ముహూర్తాలు ఉన్నాయి. ఒక ముహూర్తం పోతే ఇంకో ముహూర్తం, ఇంకో ముహూర్తం పోతే ఇంకో ముహూర్తం అని వెళుతూ ఉంటాం మనం సాధారణంగా. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక ముహూర్తము దాటిన తర్వాత ఇంకొక దుర్ముహూర్తము వచ్చే అవకాశం ఉన్నప్పుడు ఆ మన నక్షత్రానికి కనుక అది కుదరకపోతే దాని నుండి వచ్చేటువంటి నెగిటివ్ ఎనర్జీ లేదా నెగిటివ్ ఇంపాక్ట్ అనేది మన జీవితాంతం అనుభవించాల్సి ఉంటుంది. కాబట్టి ముహూర్తం చాలా కీలకం. అందరూ కూడా ముహూర్తం అనేది ఎంత విలువైందో ఆ విషయాన్ని ఇప్పుడు నేను కింద లింక్ చేసినటువంటి వీడియోలో తెలుసుకొని ఆ ముహూర్తాన్ని పాటించి జీవితంలో అన్ని రకాల సుఖ దుఃఖాలను అనుభవించి మోక్ష మార్గానికి వెళ్లాల్సిందిగా నేను Advaitam ఛానల్ తరఫున మీకు చెబుతున్నాను. నేను మీ Dr.VenuMadhav శర్మ. కింద వీడియో లింక్లో వీడియో లింక్ ఉంది, గమనించండి. ఆ యొక్క వీడియోని చూడండి, ఎక్కువ మందికి ఈ వీడియోని చేరవేయండి. నమస్కారం.